రాత్రికాల ప్రార్థన. మన ప్రభువుకి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన కృపలో దీవించును గాక. ఈ రాత్రి జనవరి ఆరవ తారీఖు ఈ దినాన్ని మనకిచ్చిన దేవుడు ఉదయము నుండి సాయంత్రం వరకు కాపాడినారు. చివరి వరకు ఆయనే మనలను కాపాడువారై ఉన్నారు. కీర్తనలు తొంభై ఒకటి మూడవ వచనం ఇలా చెప్తుంది, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. అవును, నాశనకరమైన తెగులు. ఈ తెగులుకి భూమి మీద మందు లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నొద్ద మాత్రమే ఉన్నది. కాబట్టి మొదటి యోహాను ఒకటి ఏడులో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. తెగులును నివారించు రక్షకుడు మన దేవుడు. ఆయనకి స్తుతి కలుగును గాక. సహోదరుడా, సహోదరి, నీ పాపం ఒప్పుకో, నీ ఇంటి నిండా దేవుని మేలులో అనుభవించు. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉదయము నుండి రాత్రి వరకు మీ కాపుదల మాకిచ్చి ఆదరించినందులకు స్తోత్రాలు. ప్రయాణాలలో మీ సహాయం ఇచ్చినారు. ఈ గాఢాంధకార సమయంలో ఇంకా ప్రయాణాల్లో ఉన్నవారికి మీ సహాయాన్ని దయచేయండి. ఈ ఉదయం నుంచి డ్యూటీల్లో సహాయం చేసినారు. ఇంకాను రాత్రి సమయంలో డ్యూటీల్లో ఉన్నవారికి మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నీ ప్రియ బిడ్డలమైన మా అందరినీ దృష్టి ఉంచి మా మీద మీ కనికరము చూపించి నాయన స్వస్థత అనుగ్రహించండి. పాప రోగముల నుండి విడుదల కలిగించండి. శాంతి సమాధానాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలుగా మేమున్నాము. ఆనాడు యోబు చుట్టూ మీ కంచి ఆ కుటుంబం చుట్టిచ్చినట్లుగా ఈ రాత్రి మాకును అనుగ్రహించమని ప్రార్థన చేసి నిన్ను స్తుతిస్తున్నాము నాయన. వేటగాడు అపవాది వాడి యొక్క ఉరి నుండి మమ్మల్ని తప్పించండి. నీ బిడ్డలుగా అనేకులు నాయన రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. నిన్ను నమ్ముకొనుటకు సహాయం చేయండి నాయన. విదేశాల్లోను స్వదేశంలోను ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న నీ బిడ్డల కుటుంబ అవసరతలు నిండుగా తీర్చమని, ఆదరించమని, మరలా నిశ్చితమైతే ఉదయమున లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృప భాగ్యం అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.